Watch full episodes on Jio Hotstar.
ఇంద్రజాలకులకే ఇంద్రజాలకుడు doctor snake విచ్చేస్తున్నారు.
శుభాకాంక్షలు రాకా. ఈ రోజు నువ్వు అద్భుతమైన మానవునిగా మారబోతున్నావు. ఇక ఇప్పుడు నిన్ను కుంఫులో ఎదిరించగలిగే మగధీరుడు ఎవరూ లేరు.
వద్దు వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్, నన్ను మార్చొద్దు, నన్ను ఎలాగే ఉండనివ్వండి, దయచేసి ఎలాగే ఉండనివ్వండి, నన్ను మార్చొద్దు, నన్ను మార్చొద్దు. వద్దు డాక్టర్ స్నేక్, వద్దు వద్దు, నన్ను మార్చొద్దు.
ఎప్పుడు ఎప్పుడు డాక్టర్ స్నేక్ నవ్వుతాడో అప్పుడు అప్పుడు ప్రపంచం ఏడుస్తుంది.
చూసావా ఊర్వశి, మనుషులు చేసే కుంగ్ఫూ కన్నా ఇది చాలా శక్తివంతమైంది, ఇంకా పవర్ఫుల్ కూడా. మా నరపశువుల కుంగ్ఫూ వీళ్లలో మనుషుల తెలివితేటలు ఇంకా టాలెంట్ కూడా కలిపి పశు బలంతో పాటు ఇన్స్టెంట్ అయి ఉంది. ఇది చాలా డేంజరస్ ఇంకా డెడ్లీ కాంబినేషన్. దీనికి పోటీగా ఎవ్వరూ నిలబడలేరు.
పైనున్న మంచి దేవుడా, ఇప్పుడు నన్ను వీళ్ళ నుంచి ఎవరు కాపాడతారు?
స్నేహితులారా, కమలపూర్కు చెందిన రాకేష్ ఇరవై ఐదు కార్ల పై నుంచి దూకి కొత్తగా వరల్డ్ రికార్డ్ సాధించాడు. ఇప్పుడు ఈ రికార్డుని సవాల్ చేయడానికి వస్తున్నారు Motu Patlu.
Ready, steady, go!
Motu Patlu ఇరవై, ముప్పై, నలభై, యాభై. ఓహో, ఏంటి అద్భుతం! స్టేడియంనే దాటి బయటికి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఈ రోజున వరల్డ్ రికార్డ్ సాధించారు.
బ్రేకు వెయ్యి motu, బ్రేకు వెయ్యి, బ్రేకు వెయ్యి.
ఫుర్ఫురి నగరానికి మీకు స్వాగతం.
అరే, హిమాలయాల్లో సర్వశ్రేష్ఠుడైన కుంఫు Master Himnaresh.
మీరా? మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
ఈరోజే వచ్చాను. టిమ్ టిమ్ కనపడటం లేదు.
ఏంటి?
ఏంటి?
ఇది కొద్ది రోజుల క్రితం జరిగింది.
తాతయ్య, మోటూ పట్లుల దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలంటే వెళ్ళాలి, ఇప్పటికిప్పుడే.
ఓ, అంటే నీకు వాళ్ళు బాగా గుర్తొస్తున్నారన్నమాట. నిజం చెప్పాలంటే నాకు కూడా వాళ్ళు బాగా గుర్తొస్తున్నారు. వాళ్ళు వాళ్ళు చాలా మంచివాళ్ళు. నాకు మోటు లాంటి శిష్యుడు ఎవరూ దొరకలేదు.
అయితే చెప్పండి, ఎప్పుడు ఎప్పుడు వెళ్దాం?
త్వరలోనే వెళదాం. నేను ఏర్పాట్లన్నీ చేస్తాను. నువ్వు వెళ్ళి భోజనం చేయి.
సరే పద, ఇప్పుడు భోజనం చేయి టిమ్ టిమ్. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే త్వర త్వరగా చీటింగ్, ఆ తర్వాత గోయింగ్ టు స్లీప్.
చీటింగ్ కాదు, ఈటింగ్. దాన్ని ఈటింగ్ అంటారు.
అదే అదే నేను అన్నాను.
కాపాడండి!
తాతగారు,
సర్పం మొహంతో నాలుగు చేతులున్న ఓ భయంకరమైన రాక్షసుడు టిమ్ టిమ్ని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. నేను తన కోసం చాలా వెతికాను, కానీ దొరకలేదు.
ఆ రాక్షసుడికి నాలుగు చేతులుంటే ఏమిటి, పది చేతులుంటే ఏమిటి? అరే, అసలు వాడికి మన టిమ్ టిమ్ని తీసుకెళ్లేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు ఏమీ అర్థం కావటం లేదు. అసలు ఇది ఎలా జరిగిందో, ఆ రాక్షసుడు మా పర్వతం మీదకి ఎలా వచ్చాడో. వచ్చినవాడు గ్రామంలో ఉన్న మొత్తం ప్రజలందరినీ వదిలేసి టిమ్టిమ్ని ఎందుకని ఎత్తుకుని వెళ్ళాడు? నేను ఇంటికి వచ్చేసరికి వాడు వెళ్ళిపోయాడు. టిమ్టిమ్ కూడా లేడు. తనతో పాటు తన పెయింటింగ్ కూడా లేదు. మీరిద్దరూ నాకు టిమ్టిమ్ని వెతకడానికి సహాయం చేస్తారా?
అరే ఖచ్చితంగా చేస్తాం. టిమ్ టిమ్ ని కాపాడేందుకు మా ప్రాణాలు పోయేంత వరకు పోరాడతాం. ఏంటి స్నేహితులారా?
సరే వెళదాం పద. మనం ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకూడదు.
టిమ్ టిమ్, నువ్వు ఎక్కడున్నా సరే వెంటనే మేము నీ దగ్గరికి వచ్చేస్తున్నాం.
ఈసారి కూడా నేను అద్భుత మానవ కుంఫు ఛాంపియన్షిప్ పోటీలో బెస్ట్ ఫైటర్ అవార్డు గెలుచుకుని అద్భుత మానవుడిగా మారిపోతాను. ఆ తరువాత సైనికుల్ని సిద్ధం చేస్తాను.
అరే మీరా motu patlu, రండి రండి రండి. ఇక టిమ్ టిమ్ దొరికేస్తాడు, ఖచ్చితంగా దొరికేస్తాడు. నాకు గట్టి నమ్మకం ఉంది. దాన్ని ఏమంటారంటే బిలీవ్, బిలీవింగ్.
అరే హిమ్ నరేష్, మేము ఇప్పుడే టిమ్ టిమ్ని వెతకడానికి బయలుదేరుతున్నాం. విశ్రాంతి తీసుకునేంత సమయం మా దగ్గర లేదు, మేము బయలుదేరుతున్నాం.
పదండి పదండి, నేను కూడా మీతో పాటు టిమ్ టిమ్ని వెతుకుతాను.
అరే పెద్దన్నయ్య, మా టిమ్ టిమ్ని మీరు ఎక్కడైనా చూశారా?
అరే లేదు తమ్ముడు, నేను ఎక్కడా చూడలేదు.
మీరెక్కడైనా మా టిమ్ టిమ్ ఎవరితోనైనా వెళ్ళడం చూసారా?
లేదే, నేనేమి చూడలేదు.
మీరెక్కడైనా ఈ బాబుని చూసారా చెప్పండి?
మోటు, టైగర్ చేతిలోంచి యుద్ధంలో తప్పించుకోవడం సంభవమే కావచ్చు, కానీ టైగర్ చాంగ్ చేతిలోంచి తప్పించుకోవడం అసంభవం. నువ్వు కూడా ఇక్కడికి అద్భుత మానవ కుంఫు ఛాంపియన్ పోటీల్లో పాల్గొనడానికి వచ్చుంటావు, కానీ ఇక్కడి నుంచి మాత్రం తిరిగి వెళ్ళలేవు.
అరే మేము ఇక్కడికి ఏదో అద్భుతమైన మానవ ఛాంపియన్షిప్ లో పాల్గొనడానికి రాలేదు. మా టిమ్ టిమ్ మాయమైపోయాడు, మేము అతన్ని వెతకడానికి వచ్చాం.
చూసారా స్నేహితులారా, హిమ్ నరేష్ తన టిమ్ టిమ్ ని వెతుక్కోవడానికి ఎలాంటి దిష్టి బొమ్మలు పంపించాడు.
ఈ దిష్టి బొమ్మ చేతిలోనే నువ్వు పోయినసారి ఓటమి చవి చూశావు, ఆ విషయం మర్చిపోకు.
నేను జరిగిందేమీ మర్చిపోలేదు, అలాగే నిన్ను కూడా మర్చిపోనివ్వను. ఇప్పుడు లెక్కంతా తీరిపోతుంది. టైగర్ చేతిలో యుద్ధంలోంచి తప్పించుకోవడం సంభవం కావచ్చు, కానీ టైగర్ చాంగ్ చేతిలో నుంచి తప్పించుకోవడం అసంభవం.
టైగర్ చాంగ్, దీన్ని వెన్నుపోటు పడవడం అంటారు. నువ్వు ఫైటర్వి కాదు, పిరికి వాడివి.
ఏమన్నావు? అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు.
ఆకాశం మించి పడితే పడ్డాను, డాగి మీద పడాలా? ఓయ్ డాగి, నన్నేం చేయొద్దు, ఆగమ్మా, నా స్నేహితుడా, నా సహోదరుడా, ఆ దేవుడి మీద ఒట్టే చెప్తున్నాను, ఆగు ఆగు.
అయ్యమ్మా, పోలీసు వాళ్ళకు కూడా ఎంత దారుణమైన రోజులు వచ్చేసాయి. చివరికి కోడి పిల్ల కూడా కళ్ళతో భయపెట్టి వెళ్తుంది. లగైతూ నన్ను ఇక్కడ ఎలాడదీస్తారు, కిందకి ఎవరు దించుతారు? నన్ను కిందకి దించండి, ఎవరైనా నన్ను కిందకి దించండి. అరే ఇలా తలకిందులుగా వేలాడడంలో నాకు అసలు అనుభవమే లేదు.
మోటు, నిజంగా నీ మనసు చాలా గొప్పది. నువ్వు నా శత్రువు అయిండి కూడా ఈ రోజు నువ్వు నన్ను కాపాడావు.
ఇలా చూడు టైగర్ చాంగ్, నేనెప్పుడూ నిన్ను నా శత్రువుగా అనుకోలేదు. నువ్వు హిమ్ నరేష్కి కొడుకు లాంటి వాడివి. పైగా ఆయన నిన్ను చాలా ప్రేమిస్తున్నారు. నువ్వు ఆయన్ని అసహించుకుంటున్నావనేది తర్వాత విషయం.
ఆయన నన్ను మిస్ అవుతున్నారా? ఇంత ఘోరం జరిగిన తర్వాత కూడా?
టైగర్ చాంగ్, నువ్వు నిజంగా చాలా గొప్ప వ్యక్తివి. కానీ క్షమాపణ అడగడానికి మాత్రం భయపడుతున్నావు. ఈ తప్పు నుంచి తప్పించుకోవడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. టిమ్ టిమ్ని వెతకడంలో నువ్వు కూడా మాకు సాయం చెయ్యి.
టిమ్ టిమ్ని వెతకడానికి నేను కూడా మీకు సహాయం చేస్తాను. ఇక నేను మన టిమ్ టిమ్ దొరికిన తర్వాతే హిమ్ నరేష్ గారిని కలుస్తాను. ఆయన్ని క్షమించమని అడుగుతాను. నాకు ఒక విషయం చెప్పండి, టిమ్ టిమ్ని ఎత్తుకుపోయిన వాళ్ళు చూడ్డానికి ఎలా ఉంటారు?
They look like tall మనుషులు, నాలుగు హ్యాండ్స్. సో సారీ, నో మనుషులు, నో మనుషులు. వాళ్ళు వచ్చి చూడడానికి రాక్షసుల్లో ఉన్నారు.
ఏంటి రాక్షసులా? కానీ ఇక్కడ రాక్షసులు ఎవరూ లేరే. కానీ నేను విన్నాను అద్భుత మానవ కుంఫు ఛాంపియన్షిప్లో రాక్షసులు లాంటి వాళ్ళు కూడా పాల్గొంటారు అని. ఒకవేళ వాళ్ళు కాదు కదా?
అలా అయితే మనం అక్కడికి వెళ్ళి తీరాల్సిందే.
ఇప్పుడు ఎలాగో నేను అక్కడికి వెళ్ళబోతున్నాను. నేను వెళ్ళి టిమ్ టిమ్ని అక్కడే వెతుకుతాను. మీరంతా ఇక్కడ వెతకండి.
Okay, all the best.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.